నేను ఆత్మకూరు తీసుకుని నాగూరు నాయక్ మా సిఐ సురేష్ కుమార్ రెడ్డి గారు ఆత్మగురుసీ గారు మా ఎస్ఐ సురేష్ వెలుగోడు ఎస్ఐ గారు వారి సిబ్బంది మేమందరం కలిసి గ్రామ సభ ఏర్పాటు చేసినాము మనకు ఎల్లుండి బక్రీద్ పండుగ సందర్భంగా మన గ్రామ పెద్ద మనుషులు ముస్లిం సోదరులు హిందూ సోదరులు అందరితో మాట్లాడుతూ గ్రామం అంత ప్రశాంతంగా ఉండాలని ఏది కూడా చిన్న విషయానికి గురించి ఏదైనా ఆవేశం లేదా చిన్న చిన్న పొరపాటు జరిగినా ఇమ్మీడియట్గా పోలీస్ దృష్టికి తీసుకొస్తే మేము తప్పకుండా సమస్యను పరిష్కారం చేస్తామని వాళ్ళకు హామీ ఇచ్చినాము అదేవిధంగా మేము నాలుగు చెక్ పోస్ట్ పెట్టినాము ప్లస్ మా ఇద్దరు ఎస్ఐ రెండు టీంకు స్పెషల్ టీం అంతా తిరుగుతున్నారు మేము కూడా మా సీఏ గారు నేను కూడా మొత్తం గస్తీ తిరిగి ఎక్కడ కూడా చిన్న సమస్య లేకుండా ప్రశాంతంగా బకీర్ పండుగ జరిగేదానికి మా వంతు మేము కృషి చేసి మా ముస్లిం సోదరులందరికీ హ్యాపీగా ఉండేదానికి మేము ఏర్పాటు చేస్తాము అదేవిధంగా గ్రామంలో కూడా చిన్న చిన్న సమస్యలు రావచ్చు ఏ సమస్య వచ్చినా తొందర పడకుండా పెద్ద మనుషులుగా మీరు కూడా బాధ్యత తీసుకొని ప్రజా యూత్ యువకులు ఎక్కువ మంది ఏదో తెలియ తెలియని చిన్న ఆవేశంలో గొడవ చేస్తే వెంటనే మీరు దానికి ఎక్కువ లాండర్ ప్రాబ్లం రాకుండా పరిష్కారం చేసేదానికి మీ వంతు మీరు కృషి చేయాలని పెద్ద మనుషులందరూ కూడా మేము వాళ్ళకి సలహా ఇస్తూ వాళ్ళ యొక్క సపోర్ట్ కూడా తీసుకొని మేము అందుకు ముందుకు పోతున్నాము ఇంకోటి రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి ఆ రోడ్డు ప్రమాదాల్లో కూడా చాలామంది హెల్మెట్ వేసుకోకుండా వెళ్తున్నారు ఆ హెల్మెట్ పోలీసుల కోసం కాదు మీ కుటుంబ సభ్యుల కోసం హెల్మెట్ వేసుకోవాలని వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాము అట్లే వెహికల్స్కి చాలామంది వెహికల్స్కి ఇన్సూరెన్స్ లేకుండా పెట్టుకుంటున్నారు దానివల్ల ఏదైనా ప్రమాదం జరిగి ఎవరైనా మరణిస్తే వాళ్ళకి ఇన్సూరెన్స్ రాదు కాబట్టి కంపల్సరీగా వాహనాలకి ఇన్సూరెన్స్ ఏర్పాటు చేసుకున్నామని రిక్వెస్ట్ చేసి చెప్తున్నాము అదే చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి ఏదైనా డబ్బులు అప్పులు ఇచ్చిందొచ్చు ఏదైనా ల్యాండ్ డిస్ప్యూట్ కానీ ఏదైనా ఉన్నా మాకు దృష్టికి తీసుకొస్తే మేము సామరస్యంగా పరిష్కారం చేస్తామని హామీ ఇస్తూ ఈరోజు గ్రామసభ ఏర్పాటు చేసినాం